హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి multani mitti soap గురించి. multani mitti soap నేను ప్రిపేర్ చేస్తూ మీకు వాటి యొక్క బెనిఫిట్స్ చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముల్తానీ మట్టి సోప్కి కావాల్సిన materials: multani mitti 4 teaspoons, orange peel powder 4 teaspoons, నాటు గులాబీ 4 ఫ్లవర్స్ పెటల్స్ తీసుకోవాలి. తర్వాత సోప్ బేస్ 200 గ్రామ్స్, బాదం ఆయిల్ 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు multani mitti, ఆరెంజ్ పీల్ పౌడర్ రెండు బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేయాలన్నమాట. తర్వాత ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి రోజ్ పెటల్స్ను కూడా వేసి కలిపేయాలి. ఇక్కడ రోజ్ పెటల్స్ వచ్చేసి నాటువి మాత్రమే తీసుకోవాలి, హైబ్రిడ్వి తీసుకోకూడదు. ఇవి మీకు రోజ్ ఫ్లవర్స్ దొరకకపోతే కనుక రోజ్ వాటర్ని మీరు యూజ్ చేయొచ్చు. రోజ్ వాటరు ఒక 2 టీ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సోప్ బేస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. స్టీల్ బౌల్ మాత్రమే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత సోప్ బేస్ బౌల్ని ఇందులో పెట్టాలన్నమాట. మనము అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకొని సోప్ బేస్ కట్ చేసుకునే లోపల వాటర్ కాగుతాయి. ఇవన్నీ తయారు చేసుకునే ముందే మనము స్టవ్ పైన వాటర్ అనేది పెట్టేసుకొని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు సోప్ బేస్ అసలు పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మెల్ట్ అయిపోయిన తర్వాత ఆరెంజ్ పీలు multani mitti కలిపేసుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బౌల్ ఇందులోనే ఉంచి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది పౌడర్ బేస్డ్ కాబట్టి త్వరగా గడ్డ కడుతుంది, ఉండలు కడతాయి. కాబట్టి మనం స్టవ్ పైన ఉంచేస్తే ఆ వేడికి కరుగుతుంది, ఉండలు కట్టకుండా మనం కలిపేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత మనము బౌల్ని స్టవ్ పై నుంచి తీసి నీట్గా తడి లేకుండా, ఎక్కడ కూడా తడి ఉండకూడదు, సోపు పాడైపోతుంది. ఇలా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బాదం ఆయిల్ వేయాలి. నేను తీసుకున్నది అయితే టీ స్పూన్ కాబట్టి నేను కొద్దిగా మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశాను.
ఎప్పుడు కూడా ఆయిల్ని స్టవ్ పైన వేయకూడదు. స్టవ్ పై నుంచి సోప్ బేస్ని దించిన తర్వాత మాత్రమే లాస్ట్లో ఇంకా మౌల్డ్లోకి వేస్తామనగా ఆయిల్ యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసి ఇంకా సోప్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను సోప్ మౌల్డ్లోకి ఆల్రెడీ ఆయిల్ గ్రీస్ చేసి పెట్టాను కాబట్టి నేను ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మౌల్డ్ని ఒక గంట సేపు తగలకుండా పక్కన పెట్టేయాలి. ఇది పూర్తిగా ఆరాలన్నమాట. ఈ సోప్ అనేది ఆయిల్ స్కిన్, కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. 12 సంవత్సరాలు దాటిన అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు ఈ సోప్ని. ఆయిల్ స్కిన్ వాళ్ళకి, కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి ఆయిల్ కంట్రోల్ చేస్తుంది. తర్వాత పింపుల్స్ని క్లియర్ చేస్తుంది. స్కిన్ని మాయిశ్చరైజ్గా ఉంచుతుంది అనమాట. స్మూత్గా ఉంటుంది స్కిన్ అయితే. కలర్ ఇంప్రూవ్మెంట్ చాలా చక్కగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఎక్కువగా ఓపెన్ పోర్స్ ఉంటాయి. అవి తగ్గడానికి మెయిన్ ఇందులో multani mitti యూజ్ చేసాం కాబట్టి యూజ్ చేసే కొద్దీ మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చాలా బాగుంటుంది ఈ soap. Oily skin, combination skin వాళ్ళకి తప్పకుండా ట్రై చేయండి. మీరు శాంపిల్గా ఒక సోప్ చేసి చూడండి. 1 వీక్ యూజ్ చేస్తేనే మీకు రిజల్ట్ అనేది క్లియర్గా అనేది తెలుస్తుంది అనమాట. ఇలా సోప్ని మౌల్డ్లోంచి తీసిన తర్వాత కవర్తో వ్రాప్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. 6 మంత్స్ దాకా మనకి సోప్స్ అనేవి పాడవకుండా మంచిగా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా తీసుకున్నాను కానీ ఎంత నురగ వచ్చిందో చూడొచ్చు మీరు ఇక్కడ. చాలా బాగా పనిచేస్తుంది ఈ సోప్ అనేది. మనం బయట కొన్న సోప్స్ కంటే ఇలా homemade సోప్స్ మనం చేసుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇందులో ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఏమి మనం యాడ్ చేయం కాబట్టి చాలా త్వరగా రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని మీరు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching.